అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తాని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఈ పాస్తాని ఈవినింగ్ టైంలో మనం వేడివేడిగా చేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. దీన్ని ఈవినింగ్ టైంలో snacks లాగా చేసుకోవచ్చు, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా అయినా చేసుకొని తినచ్చు. ఈ పాస్తాని తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి 6 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. తరువాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి పాస్తాని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 కప్పు వరకు పాస్తాని వేస్తున్నాను. ఇందులో మనం ఆయిల్ని యాడ్ చేసాము, ఎందుకంటే మనకి పాస్తాలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండడం కోసం మనం ఆయిల్ని యాడ్ చేసామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ pasta ఉడికేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. ఈ pasta ఉడికిన తరువాత వాటర్లో నుంచి ఈ పాస్తాని సపరేట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోండి. ఇష్టమున్న వాళ్ళు ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి తరుగుని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. మనం వేసుకున్న జీలకర్ర వెల్లుల్లి కాస్త ఆయిల్లో ఫ్రై చేసేసుకున్న తరువాత ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్లో ఉండే పచ్చి వాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తరువాత ఒక చిన్న సైజ్ టమోటాని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం వేసుకున్న టమోటా ముక్కలు ఈ విధంగా బాగా మగ్గిన తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కారపొడిని వేసుకోండి. నేను ఇక్కడ అర టీ స్పూన్ దాకా కారపొడి వేస్తున్నాను. బాగా స్పైసీగా తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ దాకా కారపొడిని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు పొడి, మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాని వేసేసుకోండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీన్నంతా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు కారం అంతా పాస్తాకి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తరువాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా టమోటా సాస్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా టమోటా సాస్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో 1 స్పూన్ దాకా maggi మసాలా కానీ లేదంటే నూడిల్స్ మసాలా కానీ యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pasta మనకి ఇక్కడ రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.